పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అభ్యర్థిగా పిఠాపురం నుండి పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించినప్పుడు పవన్ కళ్యాణ్తో పాటు వాళ్ళ అభిమానులు, ఆ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అని చెప్పి లచ్చ పాట పాడారు. ఆ తర్వాత ఎక్కడ లచ్చ పాట లచ్చ పాట వినిపించడం కాదు కదా, గెలుపు మాట కూడా వినిపించకపోగా ప్రతి అడుగడుగులోనూ అడుగడుగులోనూ బేలతనమే కనిపిస్తుంది, బేలతనమే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఆ పార్టీ అధ్యక్షుడిగా మిగిలిన అన్ని నియోజకవర్గాలు తిరిగి ప్రచారం చేయాల్సిన చోట అవన్నీ ఇచ్చిపెట్టేసి ఎప్పుడు పిఠాపురంలోనే తిరుగుతూ ఉన్నారు. పాపం ఆయన పిఠాపురంలోనే తిరుగుతూ ఉన్నారు. అండ్ పిఠాపురంలో వంగా గీత గారి పేరుతో, అదే వంగా గీత గారు పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున కాబట్టి గీతా పేరుతో ఇంకా వేరే వాళ్ళతో నామినేషన్లు ఇచ్చారు. మళ్ళీ వీళ్ళు ఎవరినో జూనియర్ ఆర్టిస్టులను జూనియర్ ఆర్టిస్టులను పిలిపించి ఏదో కడప రౌడీలు అని చెప్పి ఏదో సాఫ్ట్గా మాట్లాడినా కూడా ఆ వాయిస్ రికార్డ్ చేయించి వినిపిస్తున్నారు. పిఠాపురానికి ఎవరో వస్తున్నారు, రండ్రా చూసుకుందాం, దాగుద్దరని అభిప్రాయం, మనుషులు వచ్చినా పర్లేదు రండ్రా చూసుకుందాం అని చెప్పి ఆ పాట పాడుతూ ఉన్నారు. ఓ వైకాపా విచ్చలవిడిగా డబ్బు మందు ఖర్చు పెడుతుంది మమ్మల్ని ఓడించే, కానీ ప్రతి మాటలోనూ వీళ్ళ బేలతనము ఓటమి మాటలే వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. రోజు ఇదే పని. చివరికి నిన్న నామినేషన్ల పర్వం ముగిసిపోయి, అంటే విత్డ్రా ఉపసంహరణ గడువు కూడా ముగిసిపోయి సింబల్ అలాకేట్ చేసిన తర్వాత పిఠాపురంలో ఎవరికో ఇండిపెండెంట్కి పెన్నులేసే బాక్స్ ఉంటుంది కదా, అదే డబ్బా టేబుల్ మీద పెట్టుకుంటాం, రౌండ్ది డబ్బా, ఆ డబ్బా గుర్తు కేటాయించారు అని చెప్పి ఆయన ఎవరో అక్కడ దగ్గర టికెట్ ఆశించి రాకపోతే ఇప్పుడు పిఠాపురంలో జనసేన అవన్నీ చూస్తున్నారు. ఏం పేరు, సందీప, పంచకాయల సందీప్, ఆయన ఒక మూల కూర్చొని కింద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నాడట. ఆ వీడియో పోస్ట్ చేసింది జనసేన పార్టీ. ఆయన ఒక మూల కూర్చొని ఏమైంది మాస్టారు, నీ గూడు చెదిరింది అని ఒక పాట ఉంది కదా, అతను నీ గూడు ఏమన్నా చెదిరిపోయిందా, మీ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అయిపోయిందా పని? ఆ మూల కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు, మా పవన్ కళ్యాణ్ ఓడించేకి పెన్ను స్టాండ్ ఇచ్చారు అని. పెన్నులేసే స్టాండ్కి గాజు గ్లాసుకి సంబంధం ఎక్కర్రా అయ్యా? అరే ఈ పార్టీ పెట్టిన అతనే నటుడు అనుకుంటే ఇందులో కనీసం మినిమం ఏమంటారు నటించే స్కిల్స్ ఉన్న వాళ్ళకి సభ్యత్వాలు ఇచ్చేటట్టున్నారు కదరా బాబు. అందరూ నటనే. అసలు ఆడ సీన్ సీన్ సిచ్యువేషన్ డిమాండ్ చేసేది వేరు, వీళ్ళు నటించేది వేరు. మనం మనం పవన్ కళ్యాణ్ వాళ్ళన్న నాగబాబుని చూసాం కదా, అయ్యా అంత ఆవేశపడుతున్నావు, అది కామెడీ సీన్ కదా స్వామి, బాగా ఆవేశపడుతున్నావు అని. ఇప్పుడు ఈయన పెన్ను స్టాండ్ ఇస్తే గాజు గ్లాస్కి ఏం సంబంధం రయ్యా, మీరు మీ ఓవర్ యాక్షన్ అంటే మొత్తం ఇటువంటి అతి వాళ్ళనే తీసుకుంటారా, ఇటువంటి అతిగాళ్ళనే తీసుకుంటారా ఈ పార్టీలోకి, లేకుంటే ఆ పార్టీలో చేరిన తర్వాత ఇంత అతిగాళ్ళు అవుతారా? నాకైతే నిజంగా అర్థం కాలే. పెన్ను స్టాండ్కి గాజు గ్లాస్కి ఏంది స్వామి?
నక్కకు నాగలోకానికి ఉన్నంత సంబంధం ఉంటుంది. అయినా నాకు తెలియక అడుగుతా, రౌండ్గా ఏదున్నా కానీ మొత్తం వీళ్ళకి ఏమైనా పేటెంట్ రైట్ ఏముంది ఏందిరా బాబు? మీరు పోటీ చేసే తొక్కల ఆరు సీట్లు ఆరేంది అనుకుంటున్నారా? ఎటు పదహైదు టీడీపీ వైసీపీ వాళ్ళే పోటీ చేస్తున్నారు కదా. ఏహ ఊకా మీరు ఓవరాల్గా జనసేన పార్టీ పెట్టింది టీడీపీ కోసం అని చెప్పి మీరు ఎవరైనా అంటారా? సరే మీ అభిప్రాయం మీది, కానీ ఇందులో జెన్యున్గా ప జనసేనలో ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు ఆరు మందే ఉన్నారు. ఆ పోటీ చేసే ఆ స్థానాలకి ఈ పావలా యాక్షన్ ఎందుకురా బాబు? పావలా నటన రూపాయన నటించండి రా బాబు అనేది పావలా నటన మూల కూర్చొని కింద కూర్చొని దానికి మళ్ళీ జనసేన వైసీపీ కుట్రలను ఛేదించిన నాగబాబు అంటే ఏం కుట్రలు రయ్యా? ఆ సింబల్లో మీ మీ గ్లాస్ వేరే దగ్గర అయితేనే దిక్కు మొక్కులేదు మీకు. మళ్ళీ ఇండిపెండెంట్ పెన్ను బాక్స్ ఇచ్చినా కూడా ఈ ఓరు మీ అతి తగలయ్యా, మామూలు కళాకారులు కదరా బాబోయ్. అరరరే.